న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం అంబేద్కర్ సెంటర్లో అంగన్వాడీలు రాస్తారోకో చేసి 216 జాతీయ రహదారిపై ట్రాఫిక్ స్తంభింపజేశారు.
ప్రభుత్వం మొక్కుబడిగా కాకుండా తమ న్యాయమైన డిమాండ్లు అన్నింటినీ పరిష్కరించాలని, అప్పటి వరకు సమ్మెను విరమించేది లేదని స్పష్టం చేశారు. అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలగొట్టించి ఇప్పుడు మేము చేయించలేదని ప్రభుత్వం చెప్పటం సిగ్గుచేటన్నారు. మంత్రులతో ప్రకటన కాకుండా అంగన్వాడీ ఉద్యమ నాయకులతో చర్చలు జరపాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అంగన్వాడీలు తమ న్యాయమైన సమస్యల కోసం 11వ రోజు సమ్మె పాల్గొనడం జరిగింది. ఈ రోజు రాష్ట్ర రోకోలకు పిలుపువ్వడం జరిగింది. ఇప్పటి వరకు గత 6 నెలల నుంచి శాంతియుతంగానే పేపర్లతోటి మా సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వానికి అధికారులకి విన్నవించాం. ఏ ఒక్క నాయకుడు ఏ ఒక్క అధికారి పట్టించుకోలేనటువంటి దుస్థితిలో, ఆ గత్యంతరం లేని పరిస్థితిలో సమ్మెకి దిగవలసి వచ్చింది. కానీ 12 రోజులుగా సమ్మె చేస్తా ఉంటే అక్క చెల్లెళ్ళు కన్నీళ్ళు వస్తే నేను తట్టుకోలేని చెప్తున్నటువంటి ఈ జగన్ గారు అంగన్వాడీ సమస్యల్ని ఎందుకు పట్టించుకోవడం లేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మేము మాత్రం అక్క చెల్లెలం కాదా? ఈ రోజు అక్క చెల్లెలు మీరు అధికారంలోకి వస్తే తెలంగాణ కంటే 1000 రూపాయలు అదనంగా ఇస్తానని చెప్పి చెప్తా ఉన్నారు. పక్కనే ఉన్న తెలంగాణ ప్రభుత్వం 13,500 రూపాయలు టీచర్కి ఇస్తా ఉంది. ఈ రోజు మన రాష్ట్రంలో 11,500 రూపాయలు టీచర్కి ఇస్తా ఉన్నారు. మరి ఈ రోజు 1000 రూపాయలు అదనంగా.
ఈ రోజున శిశు సంక్షేమ శాఖ మినిస్టర్ ఉషా చరణ్ మాట్లాడేది ఏంటంటే, ఇది జీతాలు పెంచే కాలం కాదంట. మరి ఏ కాలంలో పెంచుతారు? నిన్న కాక మొన్న 750 రూపాయలు వాలంటీర్ జీతాలు పెంచారు కదా. మరి వాలంటీర్లతో పోల్చుకుంటే అంగన్వాడీలు 4.5 సంవత్సరాల నుంచి వాళ్ళకి ఇచ్చిన హామీలు అమలు చేయాలి కదా, వాళ్ళ జీతాలు పెంచాలి కదా. అంటే వాలంటీర్లు అయితే మీకు ఓట్లు వేయించే వాళ్ళ, వీళ్ళైతే మీకు సేవ చేసే వాళ్ళకి మీరు జీతాలు పెంచరా? ఇది కాలం కాదా? మరి బొత్స సత్యనారాయణ గారు అంటున్నారు, మరి అత్యున్నతమైన న్యాయస్థానం ఇచ్చింది తీర్పు గ్రాడ్యుయేట్ ఇవ్వాలని. పక్క రాష్ట్రాలు ఇస్తుందండి, తమిళనాడు ఇస్తుంది, కర్ణాటక ఇస్తుంది, కేరళ ఇస్తుంది, గుజరాత్ ఇస్తుంది, అలాగే హిమాచల్ ప్రదేశ్ ఇస్తుంది. మరి ఇవన్నీ మీరు తెలుసుకోండి మినిస్టర్ గారు. మీరు ఏది మాడితే అది మాట్లాడితే బాగోదు. మీరు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, మీరు చాలా పొలైట్ గా మాట్లాడాలి, వాస్తవాలు మాట్లాడాలి. అంగన్వాడీల పట్ల వచ్చే అబద్ధాలు మాట్లాడుతున్నారు మినిస్టర్లు. అంగన్వాడీ యొక్క ఉద్యమం న్యాయమైనది, అంగన్వాడీ చేస్తున్న పోరాటం కూడా న్యాయమైనది.